Russia లో ఎంబీబీఎస్ చేసే స్టూడెంట్స్కి యూనివర్సిటీలోకి వెళ్ళాలన్నా కానీ, లేదంటే హాస్టల్కి వెళ్ళాలన్నా, లేదంటే క్యాంటీన్కి వెళ్ళాలన్నా కానీ, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే యూనివర్సిటీకి సంబంధించిన వాటిల్లోకి ఇలాంటి యాక్సెస్ కార్డు ఒకటి ఉండాలి. అంటే ఇది మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే చేసిస్తారు స్టార్టింగ్ ఫస్ట్ ఇయర్లోనే. ఇది లేకుండా లోపలికి వెళ్ళడం కష్టం అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన కార్డుతోనే వెళ్ళాలి, ఎందుకంటే మనకి కార్డ్ ట్యాప్ చేయగానే అక్కడ సెక్యూరిటీకి మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మరి అలాంటి entry card పోతే పరిస్థితి ఏంటి అని చెప్పారు కదా. సో ఇప్పుడు నా వెనకాల మీకు కనిపిస్తున్నది మా యూనివర్సిటీకి సంబంధించిన ఆఫీస్ అన్నమాట. ఇక్కడ ప్రపుస్కి ఆఫీస్ అంటారు దీన్నే. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం ఇంకొక కార్డు ఇచ్చి మన పాస్పోర్ట్ ఇస్తే మనకి మళ్ళీ ఇంకొక కార్డు చేసిస్తారనమాట ఎంట్రీ కార్డుకి. దానికి డబ్బులు ఏమీ తీసుకోరు. మరి దీనికి ఏమేం కావాలంటే ఏం లేదు, మనం ఇప్పుడు కొత్తగా ఏ కార్డు అయితే చేయించుకోవాలనుకుంటున్నామో యాక్సిస్ కి ఆ కార్డు, మళ్ళీ మన పాస్పోర్ట్, ఈ రెండు కావాలి. ఈ రెండు ఉంటే చేసేస్తారు ఫ్రీగానే, డబ్బులే ఉంటాం. మరి రండి చూసేద్దాం. ఇక్కడ డోర్ ఓపెన్ చేసేసాం, ఇప్పుడు వెళ్దాం లోపలికి. ఇక్కడ ఈ రూమ్ లోనే ఉంటారనమాట. అప్ప లోపల ఉండేవాడు ఒక సైక్ సైక్ కూడా అనమాట. వాడికి భలే కోపం, వీడియోలు కానీ అట్లా తీస్తే వాడికి ఇంగ్లీష్ రాదు. మళ్ళీ అన్న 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 ప్రపోజ్కి చేయన్న. ఓకే, అదిగో నా పాస్పోర్ట్ తీసుకున్నాడు, నా ఇవ్వాల్సిన కార్డు కూడా తీసుకున్నాడు. అదేదో మొత్తం చెక్ చేస్తున్నాడు కరెక్టేనా కాదని. పోయిందని చెప్పాను, అది చేసేస్తున్నాడు. అది
చూద్దాం.
అయిపోయింది. మరికే కొత్త కార్డు చేంజ్ చేసాం, పనిచేస్తుంది చూద్దాం. అఫ్కోర్స్ పనిచేస్తుంది, అంతే. సో ఇది మనకి ఇట్లా ఎంట్రీ కార్డు ఒకరు పోతే చేసుకున్న విధానం. Russia లో మా కష్టాలు అన్నమాట.